బనగానపల్లెలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా. బనగానపల్లి పట్టణంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మ పాల్గొన్నారు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం బీసీ ఇందిరమ్మ మాట్లాడుతూ, బాల్యం ప్రతి మనిషికి భగవంతుడిచ్చిన అమూల్యమైన వరం. పసి మనసులు పూతోటల్లో తాజాగా వికసించే పువ్వుల్లా ఉంటాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా బాలల దినోత్సవాలు జరుపుకుంటారు అని తెలిపారు. గ్రంథాలయ శాఖ అధికారులు పలు అభివృద్ధి పనులు కోరగా ఆమె వెంటనే స్పందించి మంత్రికి తెలియజేస్తారని హామీ ఇచ్చారు. టంగుటూరి సీనయ్య, టీచర్ ప్రతాప్ నాగరాజు మాట్లాడుతూ, భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటారని తెలిపారు. పిల్లలు ప్రేమగా చాచా నెహ్రూ అని పిలిచేవారని, తపాలా శాఖ ప్రతి సంవత్సరం ఈరోజు ప్రత్యేక స్టాంపు విడుదల చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి మధు శేఖర్, చెరువుపల్లె శరత్ బాబు, అరుణ, గీతామణి పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము జరుపుకునేటువంటి ఈ పండుగ దీన్ని ప్రారంభించడానికి మన ప్రియతమైనటువంటి నాయకురాలు చాచా నెహ్రూ అమర్ రహే, చాచా నెహ్రూ అమర్ రహే. ఎవరైనా చాచా నెహ్రూ కరెక్ట్. ఏం చేశాడు ఏం తెలీదా? మన మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? స్వాతంత్రం వచ్చిన తర్వాత 1940.
ఆయనకి బుక్కులు చదవడము, రాయడము అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ గ్రంథాలయాలకి ఆయనకి ఒక అనుబంధం పెట్టి ఈ పుట్టినరోజు రోజు నుంచి వారోత్సవాలు, గ్రంథాలయ వారోత్సవాలు జరపడం చేయడం జరుగుతూ ఉంది.
మనకి నెహ్రూ గారికి గులాబీ ఇష్టమని మనందరికీ తెలుసు కదా. ఒక అమ్మాయి ఇచ్చింది గులాబీ పువ్వు ఆయనకి. ఇస్తే ఆయన నేను ఎక్కడ పెట్టుకోనమ్మా అని అడిగితే, మీరు కోటుకు పెట్టుకోండి చాలా బాగుంటుంది అని చెప్పేసి అడిగితే, అది పెట్టుకొని ఆయన ఒక మీటింగ్ ఉంటే మీటింగ్కి వెళ్ళారంట. ఆ మీటింగ్లో ఆ రోజు అందరూ చూశారంట, ఏంటి ఈరోజు ఈయన స్పెషల్గా గులాబీ పువ్వు పెట్టుకొని వచ్చినాడు అని చెప్పేసి అందరూ అనుకున్నారంట. అందరూ అనుకొని తన తర్వాత మీటింగ్ అయిపోయాక చెప్పారంట, ఈరోజు మీరు నిజంగా చాలా ప్రత్యేకంగా ఉన్నారు, మీకు ఆ గులాబీ పెట్టుకోవడం వల్ల మీకు ఒక ఆకర్షణీయంగా కనిపిస్తున్నారు మీరు అని చెప్పేసి అన్నారంట. అని చెప్తే ఆయనకి అది నచ్చి ఆ రోజు నుంచి కూడా గులాబీ పెట్టుకోవడం అలవాటు చేసుకున్నారంట. అది ఆయనకి ఆ గులాబీకి పిల్లలకి ఉన్న అనుబంధం. తర్వాత ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే, ఒకసారి ఆయన ఒక చోటికి వెళ్తూ ఉన్నారంట. వెళ్తున్నప్పుడు లిఫ్ట్లో వెళ్ళే వాళ్ళంట. లిఫ్ట్లో వెళ్తున్నప్పుడు అంటే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే లిఫ్ట్ చెడిపోయిందంట ఒక చోట. లిఫ్ట్ చెడిపోతే ఇంకా కోపం వస్తుంది కదా ఎవరికన్నా, లిఫ్ట్ చెడిపోయింది, ప్రధానమంత్రి ఎక్కిన లిఫ్ట్ చెడిపోతుందంటే ముందు చెక్ చేసుకోవడం లేదా అది ఇదని ఏదేదో కొంచెం కోపడతాం కదా. ఆయన అసలు మిగతా వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతున్నారంట, ఎంత తిడతాడో ఏమో మమ్మల్ని అని చెప్పేసి. కానీ ఆయన తర్వాత లిఫ్ట్ తయారగానికి ఒక అర్ధగంట పట్టిందట. లిఫ్ట్ తయారై ఆయన బయటకు వచ్చాడంట. లిఫ్ట్లో నుంచి వచ్చాక ఆయన ఏమన్నారంట, ఒక చీటీ రాసి లిఫ్ట్ రిపేర్ ఒక రూమ్ అది అడిగారు, అది మీరు అర్జీ ఇవ్వండి అన్న, నేను మన బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చి ఖచ్చితంగా అది త్వరలోనే అయ్యేటట్టుగా నేను చెప్తాను. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి చదువుకోండి, సెల్ ఫోన్లు అలవాటు చేసుకోకండి ప్రతి ఒక్కరూ. ఇంకొకటి, బనగానపల్లె టౌన్లో పిల్లలకి కానీ స్టూడెంట్స్కి కానీ యూత్కి కానీ ఒక ఫిట్నెస్ రావాలి అనే నాకు ఒక ఆలోచన వచ్చి మన జనార్దన్ రెడ్డి గారికి చెప్పాను. మన గ్రౌండ్ పెద్ద గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో ఒక ట్రాక్ వేపిస్తున్నాను అందరు జాగింగ్ చేసుకోవడానికి. ప్రతి ఒక్క స్టూడెంట్ అందులో వెళ్ళి ఖచ్చితంగా ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అర్ధ గంట సేపు కానించి గంట వరకు ఖచ్చితంగా జాగింగ్ చేసుకోండి, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోండి. అది చాలా మంది, ఇంకొకటి చెప్తున్నాను, అది చాలా మంది గ్రౌండ్కి ఇంకా కొంచెం వెలుపలి.
ముఖ్యంగా ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా నా శుభాకాంక్షలు.
అనేది గతంలో సార్ చెప్పినట్టు నవంబర్ 20వ తారీఖున ఉన్నది. దాన్ని ఈ 14వ తారీఖున ఎందుకు మార్చారంటే, చాచా నెహ్రూ, జవహర్లాల్ చాచా నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ చిల్డ్రన్స్ డేను ఆయన జన్మదినం సందర్భంగా మార్చడం జరిగింది. మన భారత తొలి ప్రధాని ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. జవహర్లాల్ నెహ్రూ గారు అతి సంపన్నమైన కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. వాళ్ళ నాయన మోతీలాల్ నెహ్రూ గారు చాలా ధనవంతులు. నెహ్రూ గారు చిన్నతనంలో పాఠశాలకు పంపించినప్పుడు ఆయన ఒక డ్రైవర్నిచ్చి ఒక కార్నిచ్చి ఆ పాఠశాలకు పంపించేవాడు. అంత ధనవంతుడు. ఆ పాఠశాలకు 4 గేట్లు ఉన్నాయంట. స్కూల్ వదులుతానే ఆ నెహ్రూ ఏ గేట్లో నుంచి వస్తాడో అర్థం కాదు. 4 గేట్ల నుంచి ఒక్కొక్క దూరం ఒక్కొక్క గేట్లో నుంచి వచ్చేవాడంట. అట్లా గేట్లో నుంచి వస్తుంటే ఆ డ్రైవర్ కన్ఫ్యూజ్ అయ్యి ఒక్కొక్క రోజు చాలా ఆలస్యంగా ఇంటికి పోయేవాడంట. అది గమనించి నెహ్రూ వాళ్ళ నాన్న ఎందుకు ఇంత ఆలస్యంగా వస్తున్నావు అని చెప్తే, ఇట్లా 4 గేట్లు ఉన్నాయి, నేను ఒక గేట్లో కారు పెట్టుకుంటాను, ఆయన ఆ గేట్లో వస్తాడో తెలియదు, అందుకే లేట్ అవుతుంది అని చెప్పడం జరిగిందంట. అని ఆ చెప్పిన మరుసటి రోజే 4 కార్లు 4 డ్రైవర్ల నుంచి 4 గేట్లకు పెట్టడం జరిగింది. అంత సంపన్నమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి మన నెహ్రూ గారు మన స్వాతంత్ర సమరం కోసం ఎన్నో లాఠీ చార్జీలు తినాల్సి వచ్చింది. అలాగే ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక 10 సంవత్సరాలు ఆయన జీవితకాలం జైల్లోనే గడిపినటువంటి వ్యక్తి ఆయన.
కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 3 రోజులు వారం వారోత్సవాలు కాబట్టి వారం రోజులు ఉంటుంది. రోజు ఒక కార్యక్రమంతో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం అందులో భాగంగానే మేడం గారు ముఖ్య అతిథిగా వచ్చి అమూల్యమైనటువంటిది మంచి గ్రౌండ్ అనేటువంటిది మనకు ఆరోగ్యానికి గుండె లాంటిది మన ఒక్కొక్క గ్రామానికి, అలాంటిది మంచి సుందరంగా తీర్చిదిద్దుతున్నటువంటి మేడం.